టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు ఆయన. స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన మెగాస్టార్ చిరంజీవి గారు యంగ్ టాలెంట్ కూడా ఆయన అభిమానిస్తూ ఉంటారు. తెగ చాలామందిని ఇప్పటికే ప్రోత్సహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగా 157 సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. మరోవైపు మంచు విష్ణు నటిస్తున్న కన్నప్ప సినిమాని ఈ నెలలో రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారిని ఇటీవలే విష్ణు గారు కలిసిన విషయం విదితమే. తాజాగా కన్నప్ప సినిమా గురించి చిరంజీవి గారు కొన్ని విషయాలు విష్ణుకు చెప్పారట. ఆయన దాని గురించి తాజాగా వెల్లడిస్తూ, చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఈరోజు కన్నప్ప సినిమా కోసం మేము పడుతున్న కష్టాలు చూసి ఆయన చలించిపోయారు. మేము చాలా కష్టపడ్డాం ఈ సినిమా కోసం. చిరంజీవి గారికి అన్నీ వివరించాను. ఆయన నాకు ఒకటే మాట చెప్పారు, సినిమా ఖచ్చితంగా విజయం సాధిస్తుందని. ఆయన అన్న మాటలు నాకు నిజంగానే గ్రేట్ అనిపిస్తోంది. నిజంగానే చిరంజీవి గారు గ్రేట్ పర్సన్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మంచు విష్ణు గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే తన కెరీర్లోనే 156వ సినిమా విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు.